హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మొన్న ఆదివారం రోజైతే మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చిండు. ఈ చేపల పులుసుని నేను ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఇలా ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ముందుగా చేపల పులుసు చేసుకోవడానికి ఇలా వెడల్పుగా ఉండే ఒక గిన్నెను తీసుకోండి. వెడల్పుగా ఉండే గిన్నెలో చేపల పులుసు చేసుకుంటే ముక్కలు విరిగిపోకుండా అలానే ఉంటాయండి. మనకి కర్రీ కలుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఈ పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె బాగా హీట్ అయిన తర్వాత కర్రీ చేసుకోవడానికి నేను ముందే పిడికెడు చింతపండుని నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నాను. చేప ముక్కలని శుభ్రంగా కడిగి దాంట్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి కలిపి ఒక 15 నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇదేమో 3 టీ స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి బాగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇదేమో ఆనియన్ పేస్ట్ అండి. ఒక మీడియం సైజు ఆనియన్స్ని స్టవ్ మీద కాల్చుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్. తర్వాత పోసులోకి జీలకర్ర, మెంతులు. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్ర కొంచెం వేగి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఈ జీలకర్ర మెంతులు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ముందే చేప ముక్కలలో కలిపాను కాబట్టి ఇందులో కొద్దిగానే వేసాను. ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాల్చిన ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలండి. దీన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. ఆనియన్ పేస్ట్ మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలండి. ఆనియన్ పేస్ట్ ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని తీసి ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం ఆయిల్లో కలిసేలాగా ముక్కలన్నీ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మీకు మాడిపోతుంది అనిపిస్తే కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకోండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ముక్కలని ఒకవైపు నుంచి ఇంకో వైపుకి ఇలా తిప్పుకోవాలి. ఒక్కొక్క ముక్కని ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలి, లేకపోతే విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఇలా మొత్తం ముక్కల్ని తిప్పుకున్న తర్వాత ఈ ముక్కలకి మసాలాలన్నీ బాగా పట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై అయి ఉంటాయి. అప్పుడు చింతపండు పులుసుని పోసుకోవాలండి. చింతపండు పులుసుని పోసుకొని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 నుండి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. చూడండి, 10 నిమిషాలకి ఇలా పులుసు మరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడిని వేసి మెల్లగా కలుపుకోవాలి. ఇలా అంచుల వెంబడి తిప్పుతూ కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కలిపితే ముక్కలు మొత్తం విరిగిపోతాయి. ఇలా నెమ్మదిగా మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నుండి 20 నిమిషాలు పులుసుని బాగా మరగనివ్వాలండి. పులుసు బాగా మరిగి దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ అయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ఛానల్ని చెక్ చేసి మా వీడియోస్ చూసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరే మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.